మధ్యాహ్న కాల సమయంలో పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు చీకటిలో ప్రభువైన యేసుక్రీస్తు పలికిన చివరి మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు పూర్తిగా తన జీవితంలో మరి చాలా నీరసించిపోయి టోటల్గా ఎక్స్ట్రీమ్ డిహైడ్రేషన్ అయిపోయి తన లంగ్స్ అన్నీ కూడా మరి కొలాప్స్ అయిపోతున్నటువంటి వేళ, తన గుండె మరి పూర్తిగా ఫెయిల్ అయిపోతున్నటువంటి గడియల్లో యేసుక్రీస్తు గొప్ప శబ్దంతో ఈ మాట పలికాడు. ఈ మాటలో మనం నేర్చుకోవాల్సినటువంటి లేకపోతే వేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, ఏ రీతిగా ఒక భక్తుడు లేకపోతే ఒక కుమారుడు క్రైస్తవుడుగా పిలువబడుతున్నటువంటి వ్యక్తి కఠినమైన సందర్భాలు వస్తే ఏ రీతిగా మనం రెస్పాండ్ కావాలి, ఏ రీతిగా మనం ప్రతిస్పందించాలి అన్న పాఠాన్ని ఈవేళ ఈ వచనం నుంచి మనం నేర్చుకుందాం. కొన్నిసార్లు కఠినమైనవి కావు, భయంకరమైనవి కలిగినప్పుడు యేసుక్రీస్తు భయంకరమైన సిచ్యువేషన్స్లో ఉన్నాడు. అయినప్పటికీ ఆయన చేసిన నాలుగు పనులను మనము జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా కుమారునిగా తండ్రి అని పిలుస్తున్నటువంటి అనుభవాన్ని చూస్తున్నాం. సో హార్ట్ ఆఫ్ ఏ సన్ని చూస్తున్నాం. రెండవది, ఆ కఠినమైన సమయాల్లో కూడా తండ్రి యొక్క బలమైన చేతిని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. సో హ్యాండ్ ఆఫ్ the ఫాదర్ని, సర్వభౌమాధికారం కలిగినటువంటి తండ్రిని చూస్తా ఉన్నాం. మూడవది, ఆత్మను, శరీరము ఆత్మ రెండు వేరైపోతున్న వేళ తన శరీరం మట్టిలో కలిసిపోయినప్పటికీ తన ఆత్మ ఎంత విలువైందో గుర్తెరిగిన యేసు తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించిన మరి అనుభవాలను చూస్తున్నాం. అండ్ ఫైనల్గా మనం చూసినట్టయితే పిల్లారా, మరి యేసుక్రీస్తు అప్పగించుకున్నాడు తన జీవితాన్ని, committed his life. So four important lessons: heart of a son, hand of the father, hope of a believer, and as a believer how to commit yourself to God. ఈవేళ ఈ మూడు పాఠాల్ని మనము గమనిస్తూ ముందుకు సాగుదాం ప్రియులారా. మొట్టమొదటిగా యేసుక్రీస్తు కుమారునిగా ఆయన చేసిన మరి పనులను మనం చూద్దాం. ఎప్పుడైనా ఒక సమస్య రాగానే మనం యూజువల్గా ఏం చేస్తామంటే, ఏం దేవుడు అని దేవుడి నుంచి పారిపోతూ ఉంటాం. అసలు దేవునికి నా మీద దయ లేదు అని దేవుడి నుంచి దూరంగా వెళ్ళిపోతుంటాం.
కానీ యేసుక్రీస్తు ఒక మరి కుమారునిగా, తన తండ్రిని బాగా గాఢంగా ప్రేమించిన కుమారునిగా, ఆయన మరి కుమారునిగా తండ్రికి దూరంగా పారిపోవటం లేడు, కానీ తండ్రి దగ్గరగా పరిగొస్తూ వస్తా ఉన్నాడు. ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, అదేంటంటే when you are in problem you run to your phone, not to the throne అంటాడు ఒక భక్తుడు. అంటే నా స్నేహితునికి చెప్పుకోవాలి, నా కష్టాన్ని పలాని వారైతే బాగా అర్థం చేసుకుంటారు, ఈ సమస్యల నుంచి ఎలా బయటికి రావాలని మనం ఫోన్ దగ్గర పరిగెత్తుతాం, కానీ దేవుని కృపాసనము చెంతకు మనం చేరుకోం. యేసుక్రీస్తు చివరి మాటల్లోని మొట్టమొదటి కుమారునిగా ఆయన చేసిన మొట్టమొదటి కర్తవ్యం ఏంటంటే తండ్రి అని పిలుస్తూ ఉన్నాడు. తండ్రి దగ్గరికి రావడానికి ఇష్టపడ్డాడు, తండ్రి సముఖంలోకి రావడానికి ఆయన ఆశపడినట్లుగా మనము చూస్తాం. That is the heart of a son. కుమారునిగా యేసు యొక్క హృదయాన్ని మనము చూస్తున్నాం ప్రియులారా. ఈవేళ తండ్రికి కుమారునికి ఉన్న బంధం లాంటి బంధం నీకుందా? అలా కష్ట సమయాన తండ్రి తప్ప నాకు ఇంకొక సోర్స్ లేదనే ఆలోచన నీకుందా? పాత నిబంధనలో అలాంటి భక్తుడే ఒక ఆయన. ఆయన పేరు దావీదు. ఎన్నో యుద్ధాలు చేశాడు, ఎన్నో పోరాటాలు సల్పాడు, ఎన్నో యుద్ధాలలో విజయాన్ని సాధించాడు. కానీ తన సొంత ఇంట్లో తన సొంత కుమారుడు తన మీదకి ఖడ్గాన్ని లేపి చంపాలని వచ్చినప్పుడు దావీదు ఏం చేయాలని అర్థం కాలేదు. కీర్తనల గ్రంథం మూడో అధ్యాయం ఆ కీర్తనే, యెహోవాను నేను ఆశ్రయించాను, I went to the Lord అంటున్నాడు. నేను యెహోవా నాకు ఆశ్రయంగా మొట్టమొదటిగా ఆయన దగ్గరికి వెళ్ళాను, ఆయనే నా ఆధారం అని దావీదు ఎలా అంటున్నాడు ఆ కీర్తనలో. యేసుక్రీస్తు కఠినమైన సమయం, భయంకరమైన సంఘర్షణ కలిగిన కాలంలో యేసు తన హృదయాన్ని చూపిస్తున్నాడు. అదేంటో తెలుసా? తండ్రి దగ్గరికి వెళ్ళాలి. నా తండ్రి తప్ప నా కొరకు ఇంకా ఎవరు లేరు అన్న విషయాన్ని ఆయన తెలియజేయడం మనం చూస్తున్నాం. So lesson one to learn, do you have that same relationship? ఈవేళ తండ్రితో నీకు అలాంటి బంధం ఉందా? ఏదో యేసుప్రభు నమ్మా, యేసుప్రభు బిడ్డను, గుడికి వెళ్తున్నా, చర్చికి వెళ్తున్నా, సందాలు ఇస్తున్నా, ఇవన్నీ పనికిరావు సహోదరుడా సహోదరి. నీ జీవితంలో నమ్మకమైన యథార్థమైన తండ్రితో బంధం నీకు లేకపోతే నీ క్రైస్తవ జీవితం వ్యర్థం. తండ్రికి కుమారునికున్న బంధాన్ని మనము గమనించాలి పిల్లారా. యేసుక్రీస్తు సేవ ఆరంభంలో తండ్రి తన కుమారుని చూసి ఇలా అన్నాడు, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు అంటే కల్వరి సిలువలో ప్రభువైన యేసుక్రీస్తు చివరి మాట, నా తండ్రి నీవే నా ప్రియమైన తండ్రివి అంటున్నాడు. What a great relationship father and son has. ఈవేళ నీవు పుట్టిన దినం మొదలుకొని మరణించే వేళ వరకు పరలోకమందున్న తండ్రి నీ గురించి, నీ తల వెంట్రుకలు ఒక్కటి రాలిపోకుండా నీ గురించి అంతా బాధ్యత తీసుకుంటున్నప్పుడు కష్టం కలగగానే, ఇరుకు కలగగానే తండ్రి నుంచి దూరంగా పారిపోతున్నావా సహోదరుడా? ఏంటి దేవుడు నాకు సహాయం చేయడం లేదు అని దూరంగా వెళ్ళిపోతున్నా సహోదరి? యేసు కల్వరి శిలువలో లాస్ట్ వర్డ్ పలికిన మాట ఏంటంటే తండ్రి, తండ్రి, తండ్రి. ఎంత గొప్ప బంధాన్ని మనం చూస్తున్నాం. రెండో పాఠాన్ని గమనించినట్టయితే తండ్రి యొక్క బలమైన చేతిని యేసుక్రీస్తు మనకు గుర్తు చేస్తున్నాడు. నీ చేతికి అంటున్నాడు, తండ్రి నీ చేతికి, ఇంటు your hands అంటున్నాడు. ఆయన చేతులు సర్వభౌమాధికారం కలిగిన చేతులని, ఆయన చేతులు ప్రపంచాన్ని ఉద్ధరించగలవని, ఆయన చేతులు ఎటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో గుండా మనల్ని విమోచించగలిగిన చేతులని, ఆయన చేతులు ఎంతో ఘనమైనవి అని మనమందరం కూడా గుర్తు చేసుకోవాలి. అప్పటి వరకు అనేకులు ఆయన వారి చేతులతో ఆయన చెంప పగిలేటట్టు కొట్టారు, ఆయనను కొరడాలతో కొట్టారు. ముప్పటి ముప్పై తొమ్మిది మరి దెబ్బలు మరి ఆయన వీపుకు కొడుతుంటే ఒక్కొక్క దెబ్బ యొక్క బాధ ఎముకల్లాకపోయింది, అల్లాడిపోయాడు. చేతులతో శీలలు కొడుతున్నప్పుడు యేసుక్రీస్తు కలత చెందిపోయాడు, కలవరపడ్డాడు. Many people have handled with their hands. వారి చేతులతో యేసును అనాలోచనంగా ఎన్నెన్నో దౌర్భాగ్యమైన పనులు తమ చేతులతో చేశారు. ఇప్పుడు యేసుక్రీస్తు అంటున్నాడు, తండ్రి నీ చేతులు నన్ను బాగా చూసుకునే చేతులు తండ్రి, నీ చేతులే కదా బెటర్గా నన్ను చూసుకోగలిగిన చేతులు. అనేకుల చేతులు నన్ను బాధ పెట్టాయి, కానీ your hands will do good for me. నా కొరకు నమ్మకమైన చేయగలవు, నా కొరకు యథార్థమైన చేయగలవు. బెటర్ చేతులు నీ చేతులే నాన్న, నావి, నా జీవితాన్ని నీకు ఇస్తున్నాను అంటున్నాడు. I know that you can handle me better, అందుకని నీ చేతికి నా జీవితాన్ని అప్పగిస్తాను అంటున్నాడు. ఎంత అద్భుతమైన పాట. నీ జీవితంలో ఎప్పుడైనా యేసయ్య చేతిలో చేయి పెట్టావా? అలాంటి బంధం నీకు తెలుసా?
కీర్తనకారుడు అంటాడు పదహారో అధ్యాయంలో, నీ చేతుల్లో నిత్య సుఖాలు ఉన్నాయి. వావ్! నీ చేతుల్లో సంపూర్ణ సంతోషం ఉంది. వావ్! ఆయన చేతుల్లో ఉన్న ఆనందం తెలుసుకో సహోదరుడా. ఆయన చేతిలో ఉన్న సుఖము తెలుసుకో సహోదరి. ఆయన సన్నిధి, ఆయన చేతులు ఎంత విలువైనవో ఒకసారి జ్ఞాపకం చేసుకో. యేసుక్రీస్తు తన తండ్రి చేతులను గురించి ఇలా మాట్లాడాడు. యోహాను పది ఇరవై తొమ్మిదవ వచనంలో, నా తండ్రి చేతుల్లో నుండి ఎవడు వాటిని అపహరించలేడు. తన గొర్రెల గురించి మాట్లాడుతున్నమాట. తన చేతులు కూడా అలాంటివే. ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరించడు. యోహాను పది ఇరవై ఎనిమిదో వచనంలో కూడా. ఈవేళ పిల్లారా, God's hands are sovereign hands, powerful hands. ఎన్నడూ ఓటమిని చూడని చేతులకు తన జీవితాన్ని యేసయ్య అప్పగించుకున్నాడు. నీ జీవితాన్ని కూడా ఆయనకు అప్పగించుకుంటావా? మూడోది, విశ్వాసికి ఇచ్చిన నిరీక్షణ ఎంత గొప్పదో చూడండి. మనకు కలిగిన నిరీక్షణ ఏంటంటే, యేసు ప్రభు అంటున్నాడు, నా శరీరము మట్టిలో కలిసిపోతుంది, కానీ నా యొక్క ఆత్మ నీ చేతికి వెళ్తుంది. That is what Solomon రాస్తాడు. సొలొమోను అంటున్న మాటలు ఏంటంటే, ప్రసంగి గ్రంథంలో ఈ రీతిగా రాయబడింది, మన్నైనది వెనుకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు చేరును. కనుక యేసుక్రీస్తు తన ఆత్మను తన తండ్రి చేతిలో పెడుతున్నాడు. He's giving his spirit into his father's hand. కనుక ఈవేళ మనం కూడా గుర్తుంచుకుందాం, మన ఆత్మ మట్టిలో కలిసిపోతుంది, కానీ యేసుక్రీస్తు తన చే తన చిక జీవితాన్ని తండ్రి చేతికి అప్పగించినప్పుడు మట్టిలో కలవకుండా మహిమాస్వరూపుడై బయటికి రాగలిగినటువంటి క్రీస్తును మనం చూడబోతున్నాం. పునరుద్ధానుడైన క్రీస్తును చూడగలుగుతున్నాం. మహిమాయుక్తుడైనటువంటి క్రీస్తును మనం చూడగలుగుతున్నాం. నా ఆత్మను పాతాళములో వదిలిపెట్టడు అంటున్నాడు కీర్తనల గ్రంథం పదహారో అధ్యాయంలో. యేసు ఎందుకు తన ఆత్మను తండ్రికి అప్పగించాడంటే, యేసు ప్రభుకి బాగా తెలుసు తండ్రి ఆత్మ అంటున్నాడు. యోహాను నాలుగు ఇరవై నాలుగు వచనంలో దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. అంతేకాదు, మత్తయి రాసిన సువార్త పది ఇరవై ఎనిమిది వచనంలో మనం చూసినట్టయితే, ఆత్మను చంపడం రాక దేహాన్నే చంపే వారికి భయపడుతున్నారే. పది ఇరవై ఎనిమిది వచనంలో ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి. మిక్కిలి భయపడాలి పిల్లారా. అందుకనే యేసు తన ఆత్మను తన తండ్రి చేతికి అప్పగిస్తున్నాడు. ఈవేళ నీ ఆత్మ సెక్యూర్గా ఉండాలి అంటే, పరలోక రాజ్యానికి చేరుకోవాలంటే, you have to commit your spirit to Jesus Christ. యేసుక్రీస్తుకు నీ ఆత్మను అప్పగించావా? నీ జీవితాన్ని అప్పగించావా? నీ చిత్తాన్ని అప్పగించావా? చాలా ప్రాముఖ్యమైన. చాలాసార్లు మన కుటుంబంలో ఎందుకు వేదన? మన కుటుంబాలను దేవుని చేతికి అప్పగించలే. మన పిల్లలతో ఎందుకు వేదన, బాధ? మన పిల్లల్ని దేవుని చేతికి అప్పగించలే. మనం ఎందుకు కుంటుపడి ఆర్థికంగా విరిగిపోయాం? ఆర్థిక వ్యవస్థను యేసయ్య చేతికి అప్పగించలే. ఈ దినం మనం ఎందుకు ఇంకా ఆశీర్వపడలేదు? పిల్లలు లేకుండా ఎందుకు కష్టంలో ఉన్న మన బ్రతుకుల్ని, మన కుటుంబాల్ని యేసుకి ఇంకా అప్ప చెప్పని అనుభవాల్ని చూస్తా ఉన్నా. యేసుకు నీ జీవితాన్ని అప్పగించు, నీ ఆత్మను ఆయన చేతికి అప్పగించు. కుమారుని యొక్క హృదయాన్ని చూడగలిగాం. తండ్రి అని పిలిచే కుమారుని చూస్తున్నాం. తండ్రి యొక్క బలమైన చేతుల్ని చూసి తండ్రి నీ చేతికి అని పదాన్ని ఆయన మాట్లాడాడు. మూడోది, తన ఆత్మను తన ఆత్మను తండ్రికి ఇచ్చాడు. నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకో సహోదరుడా సహోదరి. అందులోనే తృప్తి ఉంది, అందులోనే నెమ్మది ఉంది. నీకు ఎక్కడ దొరకదు నీకు ఈ ఆనందం, ఎక్కడ దొరకదు ఈ సంతృప్తి. నువ్వెంత ప్రయత్నించి ఈ లోకంలో ఎక్కడ తిరిగినా నీకు నెమ్మది దొరకదు. In him only you get peace and tranquility. ఫైనల్గా నా ఆత్మను అప్పగించుచున్నాను. పిల్లారా, అప్పగించడం అనే పదం గ్రీక్ పదంలో fully surrendering your life, placing yourself at God's disposal, entrusting yourself oneself to God. దేవుని చేతికి నీ జీవితాన్ని అప్పగించుకోవడం. నీ జీవితాన్ని ఎప్పుడైనా దేవుని చేతికి అప్పగించావా? కీర్తన గ్రంథం ముప్పై ఏడు ఐదవ వచనంలో ఈ రీతిగా, నీ మార్గములను యెహోవాకు అప్పగించు, నీవు ఆయన నమ్ముకో. యేసుక్రీస్తు చేసిన పని అది.
ఆయన నీ కార్యములను నెరవేరుస్తాడు. ఈవేళ నీ జీవితం చాలా ఉంది, నీకు భవిష్యత్తు ఉంది. నీ జీవితం నీ ఇష్టం వచ్చినట్టు జీవించకు. ఈ మధ్యకాలంలో ఒక యవనస్తురాలు తన తల్లిదండ్రులతో మాట్లాడుతుంది ఇలా, ఏమే ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నావంటే, నా ఇష్టం, నీవెవరు నాకు చెప్పడానికి, నువ్వు పలానా అబ్బాయితో తిరుగుతడం చూశారంటే అంటే నా ఇష్టం, నేను ఎంతమందితోనే తిరుగుతా. ఈవేళ నీ జీవితాన్ని నా ఇష్టం నా జీవితం అంటున్నా, నీవు ముందుకు సాగలేవు. యవన బిడ్డా, నీవు ముందుకు సాగలేవు. యవనస్తుడా, ముందుకు సాగలేవు. నా జీవితం నా ఇష్టం కాదు, నా జీవితాన్ని నీకు అప్పగిస్తున్నాను ప్రభా, నా జీవితాన్ని నీ చేతుల్లో పెడుతున్నాను ప్రభా, నువ్వు చెప్పు. ఎంత అద్భుతమైన జీవితాన్ని యేసయ్య నీకు ఇస్తాడో చూడు. ఎంత శ్రేష్టమైన గణనీయమైన జీవితాన్ని నీకు ఇస్తాడో చూడు. యోసేపు తన జీవితాన్ని దేవునికి అప్పగించాడు. దావీదు తన జీవితాన్ని దేవునికి అప్పగించాడు. దానియేలు తన జీవితాన్ని దేవునికి అప్పగించాడు. షద్రక్ మేషక్ అబేద్నెగోలు దేవునికి అప్పగించారు. దేవుడు వారిని ప్రైమ్ మినిస్టర్గా దానియేలుని చేశాడు. నాలుగు పర్యాయాలు నాలుగు రాజుల క్రింద he was great prime minister. Why? తండ్రి చెంతకొచ్చారు, తండ్రి చేతులు బలమైన గుర్తుపట్టారు, తమ ఆత్మలను ఆయనకు ఇచ్చారు, తమ బ్రతుకులను ఆయనకు అప్పగించుకున్నారు. ఇదేనా నీ జీవితంలో కూడా ఆయన చేతికి నీ చెయ్యి అందిస్తే He will love to hold your hand. నీ చేతిని పట్టుకోవడం చాలా ఇష్టం. అప్పుడప్పుడు పిల్లలు తమ తల్లిదండ్రులకు చేతులను ఇస్తుంటే తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారు పిల్లల్ని పట్టుకొని నడిపించడంలో. పరలోకమందున తండ్రి నీ చేయి పట్టుకొని నడిపించాలని ఆశపడుతున్నాడు, నిన్ను దీవించాలని ఆశపడుతున్నాడు, నిన్ను తన చేతుల్లో దాచిపెట్టుకోవాలని ఆశపడుతున్నాడు, తన చేతి నీడలో దాచిపెట్టాలని ఆశపడుతున్నాడు, తన అంబుల పొదిలో నిన్ను ఉంచుకోవాలని ఆశపడుతున్నాడు. ఈవేళ will you give your life to Christ? కల్వరిలోని శిలువని ముగింపు మాట. ఈవేళ నీ జీవితం యేసుకిస్తావా? పరలోకపు తండ్రికి అప్పగిస్తావా? నా జీవితం నీ చేతుల్లో అప్పబెడుతున్నాను ప్రభా, తీసుకో, నన్ను వాడుకో, నా కుటుంబాన్ని వాడుకో, నా పిల్లల్ని వాడుకో, నా వ్యాపారాన్ని వాడుకో, నా ఆర్థిక వ్యవస్థను వాడుకో. అడుగుతావా? నిశ్చయంగా నీ జీవితంలో మేళ్లను పొందుతావు, ఆశీర్వాదాలు పొందుతావు. నిండు దీవెన ఈ మాటల ద్వారా దేవుడు నీకు కలుగజేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపైన తండ్రి, ఈవేళ మాకు ఇచ్చిన ఈ అద్భుతమైన మాటకే వందనాలు తండ్రి. నీ చేతికి నా ఆత్మను అప్పగించచ్చు. ఈవేళ ఈ మంచి మాటలు ఎందరైతే వింటున్నారు వారందరి జీవితాలకు ఆశీర్వాదం, ఆనందం, ఉల్లాసం కలుగజేయి.
పరిశుద్ధాత్మదేవా, నీ బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాన్ని కొనసాగింపజేయి. యేసునామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి, ఆమేన్.